News hour. పేదల కడుపు నింపే రేషన్ బియ్యం అక్రమార్కులకు ఆదాయ వనరుగా మారింది. పేదలకు అందాల్సిన చౌక బియ్యాన్ని పందికొక్కుల్లా బుక్కిస్తున్నారు. కార్డుదారులకు రేషన్ చేరకముందే దోపిడీ కొనసాగుతోంది. రేషన్ మాఫియాకు రాజకీయ నాయకుల అండదండలు పుష్కలంగా ఉండటంతో యథేచ్ఛగా అక్రమ దందా సాగిపోతోంది. పేదల కడుపు నింపడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజాధనం ఖర్చు చేస్తుంటే ఈ బియ్యంతో కోట్లు దండుకుంటున్నారు అక్రమార్కులు. ప్రకాశం జిల్లాలో యథేచ్ఛగా సాగుతున్న అక్రమ రేషన్ దందాపై hmtv అందిస్తున్న ప్రత్యేక
నింపుకునే అవకాశం లేని అనాథల ఆకలి తీర్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డుల ద్వారా రూపాయికే కిలో బియ్యాన్ని అందిస్తున్నాయి. రేషన్ కార్డున్న ప్రతి కుటుంబంలో ఒకరికి ఐదు కేజీల చొప్పున బియ్యాన్ని ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ప్రతి నెల మొదటి వారంలో రేషన్ డీలర్ల వద్ద నుంచి ఈ బియ్యం పేదలకు పంపిణీ చేయాలనేది ప్రభుత్వ ఆలోచన. సర్కారు ఉద్దేశం బాగానే ఉన్నా అమల్లోనే లోపం జరుగుతుంది. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా సుమారు ఆరు లక్షల డెబ్బై వేల ఐదు వందల డెబ్బై ఒక్క కుటుంబాలకు కార్డులు ఉన్నాయి. జిల్లాలో సుమారు ప్రతి నెల తొమ్మిది వేల ఐదు వందల పదహారు టన్నుల రేషన్ బియ్యాన్ని రేషన్ డీలర్ల ద్వారా కిలో ఒక్క రూపాయికి సరఫరా చేస్తుంది. ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారం పేపర్పై ఉండేది. కానీ వాస్తవానికి పది శాతం బియ్యం సైతం కూడా పేదలకు అందే పరిస్థితి లేకుండా పోయింది. రేషన్ బియ్యం అక్రమ వ్యాపారం చాలా పకడ్బందీగా జరుగుతుంది. ఇందుకు అక్రమార్కులు పెద్ద ప్లానే చేశారు. రేషన్ బియ్యంపై ప్రజల్లో చెడు అభిప్రాయాన్ని కల్పించారు. రేషన్ బియ్యం తింటే ఆరోగ్యానికి మంచిది కాదని, రేషన్ బియ్యం గింజలు లావుగా ఉంటాయని, జీర్ణమవ్వదని అపోహలు కల్పించారు. దీంతో రేషన్ కార్డుతో వచ్చే బియ్యాన్ని సొమ్ము చేసుకోవడానికి పేదవారిని అలవాటు చేశారు. ఇందుకోసం పెద్ద నెట్వర్క్ ని మెయింటైన్ చేస్తున్నారు. ఈ చైన్ ఎక్కడా తెగిపోకుండా చాలా సున్నితంగా డీల్ చేస్తున్నారు. రేషన్ డీలర్ వద్ద ప్రారంభమైన చైన్ ఇతర దేశాలకు వెళ్లిపోవడమో లేక స్థానికంగానే రీపాలిష్ అయ్యి మంచి బ్రాండ్లతో స్థానిక మార్కెట్లోనే చలామణి అయ్యేలా చేస్తున్నారు.
మనకు తరచుగా వస్తున్న వార్తలు రేషన్ బియ్యం డైవర్ట్ అవుతున్నాయి, బ్లాక్ మార్కెట్కి పెడుతున్నాయి అన్న ఆరోపణ చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మేము మా నిఘా టీం తోటి పటిష్టమైన నిఘా నిర్వహిస్తున్నాము. అయితే జరుగుతున్నది ఏమిటంటే, యాక్చువల్గా బియ్యం ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళలో ఆ బియ్యం వాడని వాళ్ళు బయట మార్కెట్కి అమ్మేయటం జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా సేకరించి వీటిని డైవర్ట్ చేస్తున్నారు. కానీ రేషన్ షాపుల నుంచి కానీ ఎమ్మెల్యేస్ నుంచి కానీ డైవర్ట్గా డైరెక్ట్గా డైవర్ట్ చేయటం అనేది నివారించగలిగాము. కానీ ఇది మేము నివారించలేకపోతున్నాము. ప్రజల్లో కూడా ఒక ఇది రావాలి, ఇచ్చే బియ్యం మంచి బియ్యం, ఇందులో పౌష్టికాహారానికి సంబంధించిన ఫార్టిఫైడ్ బియ్యం కలుపుతున్నారు కాబట్టి ఇవి మనం వాడుకుందాం అన్న స్పృహ వాళ్ళకి రావాలి. కానీ అది రావటం లేదు. వాళ్ళు ఎక్కడికక్కడ బియ్యం అమ్మడం వల్ల ఇవన్నీ సేకరించి వివిధ రేవు పట్టణాల ద్వారా బయటికి పంపించే ప్రయత్నం జరుగుతుంది.
ఇదంతా పబ్లిక్గా జరిగే వ్యవహారమే అయినా సంబంధిత అధికారులు ఏమీ చేయలేని పరిస్థితి. ఈ తతంగమంతా స్థానిక ప్రజాప్రతినిధుల కన్నుసన్నల్లోనే జరుగుతుండడం, ప్రజాప్రతినిధులే రేషన్ బియ్యం మాఫియాకు సహకరిస్తుండడంతో ప్రతి నెల లక్షల్లో డబ్బులు ముట్టజెబుతుంది రేషన్ మాఫియా. స్థానిక నేతలు ఎవరికి అండగా నిలిస్తే వారే అక్రమ వ్యాపారం చేయాల్సి ఉంటుంది. అయితే ఇదంతా ఇప్పుడేమీ కొత్తగా జరుగుతున్న తంతు కాదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇదే జరిగే ప్రక్రియ. స్థానిక నేతలు ఈ మాఫియాతో కలిసి ఉండటంతో అధికారులు సైతం ఎటువంటి చర్యలు తీసుకోలేని పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఏకంగా బియ్యం మాఫియాకు సహకరించే అధికారులను తీసుకొచ్చి పెడుతున్న. ఉమ్మడి ప్రకాశం జిల్లా అంతటా ఈ రేషన్ మాఫియా జరుగుతున్నా కాస్త ఎక్కువగా రేషన్ అక్రమ వ్యాపారం జరిగేది మాత్రం సంతనూతలపాడు, కనిగిరి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కందుకూరు, పర్చూరు, అద్దంకి ప్రాంతాల్లో అధిక మొత్తం జరుగుతూ ఉంటుంది. ఇందుకు కారణం అక్కడి ప్రజల్లో గట్టిగా ప్రశ్నించే శక్తి లేకపోవడం. ప్రస్తుతానికి వైసీపీ నాయకులే చాలా చోట్ల ఈ వ్యాపారాలు నిర్వహిస్తున్నారట. ప్రభుత్వం మారడంతో సెకండ్ గ్రేడ్ నాయకులంతా రేషన్ మాఫియా పగ్గాలు తమకు అప్పగించాలని స్థానిక ఎమ్మెల్యేలపై ఒత్తిడి పెంచుతున్నారట. తమకు ఎన్నికల్లో సహకారం చేసిన వారిని ఏరికోరి మరీ దందాలో భాగస్వాములను చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. రేషన్ మాఫియాను అరికట్టడం అనేది జరిగే పని కాదన్న భావనకు ప్రజలు వచ్చేశారు. దీనికి కారణం ఎమ్మెల్యే నుంచి చోటామోటా నాయకుల వరకు ప్రతి నెల లక్షలాది రూపాయలు తెచ్చిపెట్టడమే. రేషన్ మాఫియాను అరికడదామని ఎవరైనా అధికారి హడావిడి చేస్తే అది జస్ట్ కలరింగ్ మాత్రమే అన్నది ప్రజలకు అర్థమై.